అందరికీ నమస్కారం ఈరోజు సైబ్రాబాద్ పోలీస్ కమిషనరేట్ నగర్ జోన్ రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఒకటి ఎర్రాగూడ అండ్ పిఎన్టీ కాలనీ రెండు ప్రాంతంలో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి కాసా ఆపరేషన్స్ నిర్వహణం జరిగింది ఈ ఆపరేషన్లో ముగ్గురు ఏసీపీలు తర్వాత వన్ అడిషనల్ డీసీపీ టెన్ మెంబర్స్ సిఐలు థర్టీ వన్ మెంబర్స్ ఏఎస్ఐలు హండ్రెడ్ సిక్స్టీ మెంబర్స్ హెడ్ కాన్స్టేబుల్ తర్వాత మూడు ప్లాటూన్స్ టీజీఎస్పీ నుంచి అట్లాగే మూడు ప్లాటూన్స్ ఏఆర్ నుండి జోనల్ టీమ్ ఫిఫ్టీన్ ఏఆర్ కాన్స్టేబుల్స్ మొత్తం కలిపి దాదాపు రెండు వందల యాభై పైన పోలీస్ సిబ్బంది ఈ రెండు కాలనీస్లో ఎర్రగుడ అండ్ పిఎన్టీ కాలనీస్ మోర్ దెన్ త్రీ ఫిఫ్టీ హౌసెస్ చెక్ చేయడం జరిగింది ఈ హౌసెస్లో ఈ ఏరియాలో ఏదైనా ఎంటీ సోషల్ ఎలిమెంట్స్ తర్వాత క్రిమినల్ ఎలిమెంట్స్ ఉంటే దానికి సంబంధించి మనం చేక్ చేయము మెయిన్ పర్పస్ ఏంటంటే ఈ కాలనీలో కూడా మన పోలీస్ ద్వారా ఒకటి కాన్ఫిడెన్స్ తీసుకురావడం పోలీస్ అనేది ఒకటి బయట కూడా మనం తిరుగుతున్నాము ఏదైనా యాంటీ సెషల్ ఎలిమెంట్ ఉంటే వాళ్ళకి డెటరెన్స్ కోసం ఈ ఆపరేషన్స్ చెక్ చేస్తున్నాం ఈ ఆపరేషన్లో వెహికల్ సందర్భంగా థర్టీ ఎయిట్ వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది దానికి డాక్యుమెంట్స్ చెక్ చేసి మళ్ళీ ఒకవేళ క్లియర్ ఉంటే అది పంపిస్తాము అట్లాగే లిక్కర్ కేసెస్ రెండు అయినాయి ఫోర్టీన్ లీటర్స్ లిక్కర్ కూడా ఎక్సా సీజ్ చేయడం జరిగింది పిఎన్టీ కాలనీలో స్పెసిఫిక్లీ మనం ఎందుకు చూజ్ చేసామంటే అక్కడ చాలామంది ఫారినర్స్ ఉంటారు ఆఫ్రికన్ కంట్రీ నుంచి తర్వాత విత్రయల్ స్టేట్ కంట్రీస్ నుండి ఉంటారు దానిలో ఆల్మోస్ట్ టెన్ హౌసెస్లో థర్టీ సిక్స్ మెంబర్స్లో చెక్ చేయడం చెక్ చేయడం జరిగింది కూడా నడుస్తూనే ఉన్నాయి దానిలో ఆ థర్టీ సిక్స్ మెంబర్లో ముగ్గురు పర్సన్ వన్ ఫిమేల్ అండ్ టూ మేల్ సుడాన్ అని ఉగాండా నుంచి వాళ్ళది వీజా ఆల్రెడీ ఎక్స్పైర్ అయిన ఉన్నారు ఓవర్ ఇస్టే ఉన్నారు మనతో పాటు యాజ్ వెల్ పోలీస్ సిబ్బంది పాటుతో పాటు బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ యాజ్ వెల్ యాజ్ ఫర్ఆర్ఓ ఆఫీస్ సంబంధించిన సిబ్బంది కూడా ఆల్మోస్ట్ యాభై మంది పలర్స్ వాళ్ళు కూడా విత్ ఆల్ డాక్యుమెంట్స్ అండ్ పేపర్లోని డివైసెస్తో వచ్చారు వాళ్ళు కూడా చెక్ చేస్తున్నారు ఎవరైనా ఫారినర్స్ కూడా ఓవర్ ఇస్టే ఉంటే వాళ్ళని రిక్విజిట్ యాక్షన్స్ వాళ్ళ పైన కూడా తీసుకోవడం జరుగుతున్నది నైజీరియన్స్ దగ్గర డ్రగ్స్ ఏమైనా అన్ని థర్టీ సిక్స్ పర్సెంట్ కి చెక్ చేస్తే డ్రగ్ కిట్ ద్వారా చెక్ చేసాం మనం చెక్ చేస్తే మనకి ఏం దొరకలేదు ఎస్ఓటి టీం వాళ్ళు కూడా ఉన్నారు ఎస్ఓటి టీంతో పాటు మనం అది డ్రగ్ కిట్ ద్వారా వాళ్ళు చెక్ చేస్తున్నాం ఇప్పుడు ఇంట్రెస్ట్ అవుతున్నది దానిలో ఇప్పటిదాకా థర్టీ సిక్స్ ఎంబర్కి రాలే అయినా కూడా ఇప్పుడు ఇంకా ఇంకా నడుస్తూనే ఉన్నాయి ఏమైనా వస్తే అది ఫైనల్ డాటా మేము ఇస్తాము గ్రాండింగ్ మనకి పాస్ట్ ఆపరేషన్లో రాలే బట్ అయినా కూడా వేరే ఏదైనా ఈ విధంగా సందర్భాలు వస్తే మనం అప్పటికప్పుడే ఇమీడియట్లీ కేసు కట్టడం తర్వాత దానికి ఫార్వర్డ్ లింకేజెస్ బ్యాక్వర్డ్ లింకేజెస్ ఎక్కడ నుండి తెచ్చారు ఎవరికి అమ్ముతున్నారని మొత్తం చేసి మనం కేసులో తీసుకు వస్తున్నాం వాళ్ళందరినీ థ్యాంక్ యూ సార్